హలో ఫ్రెండ్స్, ఈరోజు మసాలా వంకాయ ఎలా చేయాలో చూద్దాం. ఉప్పు వేసిన నీళ్ళల్లో ఇగో ఇట్లా నాలుగు వక్కలు కట్ చేసుకొని వంకాయలు వేయాలి. ఇది వంకాయల్లో పెట్టుకోవడానికి మసాలా తయారు చేసిన నేను. చూడండి ఎలా పెట్టుడో. ఇగో ఇట్లా నాలుగు వక్కలు కట్ చేసి ఉంచాలి. చేసి ఇగో ఇట్లా పెట్టుకోవాలి. దీంట్లో నేను నువ్వులు వేసిన, దాచిన చెక్క, సాజీరా, చింతపండు కొంచెం అంత రెండు రవ్వలు వేసిన, ఈ మన ఉప్పు, కారము, కొంచెం ధనియాల పొడి, అల్లం పేస్ట్ కూడా కొంచెం అంత వేసి కలిపి ఇగో ఇట్లా పెడుతున్నా. ఇగో గంజు పెట్టుకోవాలి. ఇగో ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది దీంట్లో ఆయిల్ కొంచెం, ఎందుకంటే ఫ్రై కావాలి కదా, అవి మెత్తగా వాడాలి. ఆయిల్ వేడైందో లేదో చూసుకోవాలి. చూసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, పిటపటలు ఆడాలి. ఆడినాక ఇక ఉల్లిగడ్డ వేస్తున్నా. ఇక పచ్చిమిరపకాయలు ఒక రెండు. ఉల్లిగడ్డలు ఎర్రగా అయినాయి, కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కొద్దిగా కలర్గా ఉంటుంది అన్నట్టు. ఇక ఇప్పుడు వంకాయలు వేసుకోవాలి. మసాలా పెట్టినవి ఇట్లా మెల్లగా వేసుకొని మొత్తం ఇట్లా అన్నీ వేసుకున్నాక ఇగో ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇట్లా పెడితే ఆవిరికి ఉడుకుతుంది మంచిగా. చూడండి ఇగో ఇట్లా మెత్తగా అయినాయి. ఇక కొంచెం మిగిలిన మసాలా ఉంటుందిగా, కొంచెం నీళ్ళు పోసుకొని ఈ పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇగో వేసుకొని ఇట్లా మొత్తం కలబెట్టుకోవాలి. మొత్తం కలిసేదాకా కలబెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కథం అయిపోతుంది. అయిపోయింది. ఇగో చూద్దాము. ఇక నూనె ఇట్లా పైకి వచ్చింది. కొత్తిమీర వేసుకొని ఇట్లా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఇగో మసాలా వంకాయ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను టెస్ట్ చేస్తా చూడండి. ఇక చూడండి ఇక ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడు గుత్తి వంకాయ కూర వావ్ సూపర్ ఉన్నది. మీరు కూడా ట్రై చేసుకోండి. ఈజీ ప్రాసెస్, నేను చెప్పినట్టు చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.